వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఏముందిలే అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు, ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థితికి మేము ఎంతో ఎత్తుకు ఎదగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీ నీడ మీ వెన్నంటే ఈ దేవత తిరుగుతుంది. అసలు ఈ దేవతను మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు కూడా అది తెలియడం కోసం ఆ దేవత మీకు ఏమేమి సూచనలు అందించనుంది, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వృషభ రాశి వాళ్ళు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంతకీ ఆ దేవత ఎవరు? వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలని అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే రానే వచ్చిందండి. అదృష్టం కలిసి రావడానికి, మీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతోంది అంటే మీరు నమ్ముతారా? వృషభ రాశి వారి గురించి అయితే మొదట మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి మనసు ఎలా ఉంటుందంటే చాలా మంచి మనసు, అన్ని రకాలైన సుగుణాలు కలిసి ఉంటారు. సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీనైనా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారనమాట. ఎదుటి వారి వల్ల ఎటువంటి కష్టాన్ని నష్టాన్ని వారికి రానివ్వరు. వారి వల్ల మీరు కూడా తెచ్చుకోరనమాట. నష్టం కూడా ఎదుటి వారికైతే వీరి వల్ల అసలేమీ జరగదు అంటే నమ్మి తీరాలన్నమాట. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తారు తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరనమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్గా ఊరుకుంటారు తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని పాడు చేద్దాము, వారిని నాశనం చేద్దాము అని చెప్పి ఇటువంటివి ఏవి కూడా మనసులో పెట్టుకోరు. చాలా స్వచ్ఛమైన మనసు అని చెప్పుకోవాలి వృషభ రాశి వారిది. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు. కోపం కూడా వీరికి చాలా ఎక్కువ. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిసిందే అనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం బ్రహ్మతరం కూడా కాదు అంటే నమ్ముతారా? అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటారనమాట. ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలి అని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి చెప్పకండి. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువ. ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగని కూడా వీరు చూపించగలుగుతారు.
వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే వృషభ రాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదో ఒకటి సాధించాలనే తపన కానీ చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి పాపం చాలా రకాల కష్టాలను అయితే చూసారండి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుంచి ఏదో ఒక గుణపాఠం అయితే నేర్చుకున్నారనమాట. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వచ్చారనమాట. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే మాట తీరు అనేది వీరికి ఒక గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. వీరు రీసెంట్గా అంటే ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం 2025వ సంవత్సరం వచ్చిన తర్వాత కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని కష్టాల నుంచి, కొన్ని నష్టాల నుంచి వ్యాపార పరంగా కానీ లేదా వాహనాల పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలని వీరు పొందారని చెప్పుకోవచ్చు. ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి అంటే కనుక కేవలం ఆ దేవత అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా కానివ్వండి, పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు సంబంధం లేని విషయాలు మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని గుక్క తిప్పుకోలేం అంటారు చూసారు కదా. అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసింది అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి, కానీ ఆ దేవత మీరు బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకొని తిరుగుతోంది. ఇంతకీ ఆ దేవత ఎవరు అని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా వృషభ రాశి వారు ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే కనుక ఆ దేవతని మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటారు. మీరు మరిచినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడినందుకు కంటతడి పెట్టుకుంటున్నారనమాట. ఎందుకంటే ఆ దేవత మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీకు మీ యొక్క కులదేవత గురించి చెప్తారు. మీ తరతరాల వారిని అడిగితే మీ యొక్క కులదేవత గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులు కానీ, మీ నాయనమ్మ తాతయ్యను కానీ, లేదా వాళ్ళ వెనక తరాలు బ్రతికి ఉంటే వారిని కానీ అడిగితే మీకు ఆ కులదేవత గురించి చెప్తారనమాట. అలా ఆ యొక్క మీ ఇంటి పేరుతో ఉన్న తరతరాలు కూడా ఆ దేవతకు గుడులు కట్టారు, సంబరాలు చేశారు, ఎన్నో పూజలు చేశారు. ఆ దేవత వల్ల మీ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతను కొలువు తీర్చుకుంటూ పండగలు పూజలు చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉంది అనేది కూడా మర్చిపోయారు చాలామంది. అంటే నిజంగా ఇది చాలా అతిశయోక్తి అనమాట. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధలు పడకూడదు, నా బిడ్డలకి పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలు నన్ను మర్చిపోయినా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డల్ని మర్చిపోకూడదు, నా బిడ్డని వదిలిపోకూడదు అని చెప్పి ఆ దేవత మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవతే మీ ఇంట అడుగు పెట్టింది. నిజంగా వృషభ రాశి వారైతే మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చింది అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవతను ఎందుకు వదిలేశారో తెలియదు. కానీ కొన్ని కారణాలు, బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళడం, ఇక ఆ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఒక దేవుడికి నమస్కరించుకుందాం అన్న కూడా తీరిక లేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. కొంతమంది ఇతర దేశాల్లో స్థిరపడిన వారు ఎంతోమంది, అమ్మవారి పేరు కూడా తెలియని వారు చాలామంది ఉన్నారు. కనుక వెంటనే ఫోన్ చేయండి. మీ పెద్దవారికి ఫోన్ చేసి ఆ దేవత ఎవరు అని చెప్పి కనుక్కోండి. ఆ దేవత ఫోటోనైనా కానీ, అంటే ఇతర స్టేట్స్లో స్థిరపడిన వాళ్ళు ఆ దేవత ఫోటోనైనా కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఆ దేవతను పెట్టుకొని పూజించుకోండి. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఆ అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాన్ని పెట్టండి. ఇక మీరు ఎంత కష్టపడుతున్నా నష్టపోతున్నారు అంటే కనుక ఆ దేవతని మీరు వదిలేశారు కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఆ కష్టాలు రానివ్వకుండా మీకు ఏదో ఒక సూచనగా గుర్తు చేస్తోంది. కాబట్టి ఇప్పటికైనా ఆ దేవతను వదలకండి. ఒకవేళ ఆ దేవతకు కనుక గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా తలా కాస్త వేసుకొని గుడి కట్టించుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసిన వాళ్ళే. కాబట్టి మీరు అమ్మవారిని కనీసం ఇంట్లో పటం పెట్టుకొని పూజ చేసుకోండి. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ పని మీద వెళ్తున్నా, ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతని తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు మట్టిని పట్టుకున్నా కానీ అది బంగారం అవుతుందన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్నవారైనా సరే మీరు ఒక్క ఫోటోనైనా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇక మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది అనుకుంటూ ఈ ఫోటో మీరు పెట్టుకొని పూజలు మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత మీ జీవితంలో అప్పుల సమస్యలు ఉంటే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి కూడా పితృ రుణాలు ఉంటాయి, పితృ దోషాలు ఉంటాయి, వెనుకటి తరాల నుంచి ఉన్న శాపాలు ఉంటాయి, పెద్దల యొక్క శాపాలు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఈ అమ్మవారికి పూజ చేయడం మొదలు పెడతారో అప్పటి నుంచి ఆ సమస్యలన్నీ పోతాయి అన్నమాట. కాబట్టి ఆ దేవతని ఎప్పుడు కూడా మా బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. ఆ బంగారాన్ని మాత్రం అస్సలు వదలకండి. ఇంట్లో మీ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది, సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆ దేవత మీ దగ్గరికి వచ్చింది. ఆ దేవతకు పూజలు చేయండి, ధూపాన్ని వెలిగించండి, హారతి ఇవ్వండి. జీవితంలో మీకు అదృష్టం అంటే అదృష్టమే పడుతుంది. సిరి సంపదలు పండుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా?
కష్టాలు పడుతున్నారా? భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో బ్రతుకుతున్నారా? అయితే దీనంతటికీ కూడా కారణం మీరు ఆ దేవతను పూజించకపోవడం. ఇప్పుడు ఒక రకంగా ఈ వీడియో మీ కంటపడింది అంటే కనుక నిజంగా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. వృషభ రాశి వారు, ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరు అమ్మవారికి పూజలు చేసుకోవడం మొదలుపెట్టండి. ప్రత్యేకించి పూజలు చేయాల్సిన అవసరం లేదండి. అన్ని దేవుడి పటాలతో పాటుగా అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకొని చక్కగా నిత్య దీపారాధన చేసుకుంటూ అమ్మవారికి ధూపాన్ని వేసుకుంటూ సాంబ్రాణి వేసుకుంటూ హారతి వేసుకుంటే చాలు. ఇక మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల పట్ల అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా మీ యొక్క స్థితి మెరుగుపడుతుంది. ఏది చేయాలనుకున్నా కానీ చక్కగా కలిసి వస్తుంది. అష్ట ఐశ్వర్యాలు మీ కుటుంబంలో కలుగుతాయి. తరతరాలు కూడా ఆనందంగా సుఖాలని అనుభవిస్తారు. ఇప్పటికైనా అర్థమైందా వృషభ రాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతోంది అని చెప్పేసి మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది నేను అది ఒక్కటే. మీరు లైక్ ఇవ్వడం వల్ల కేవలం నాకు మాత్రమే ఉపయోగం కాదు, మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది చేరుకుంటుంది. వారు కూడా తెలుసుకుంటారు. వారు కూడా మీ రాశికి చెందిన వారు కాబట్టి వారు కూడా మీకులాగే కష్టాల నుంచి తప్పించుకుంటారు. అది కూడా ఒక పుణ్యకార్యమే కదా. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్, అలాగే మొదటిసారి మన ఛానల్లో వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి.